నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి Congress పార్టీకి దగ్గర అవుతున్నారా అనే ప్రశ్న ఇవాళ ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఆ పార్టీనే ఇవాళ ఆయన సేఫ్ జోన్గా భావిస్తున్నారా అంటే ఖచ్చితంగా కర్ణాటక, తెలంగాణలో అధికారంలో ఉండటంతో ఆ పార్టీని కొంత ఆశ్రయించేందుకు ప్రయత్నిస్తున్నారా అంటే ఖచ్చితంగా పొలిటికల్ సర్కిల్స్లో అయితే మాత్రం ఇదే చర్చ చాలా జోరుగా నడుస్తోంది. ఇప్పుడు బీజేపీకి టీడీపీ అవసరం చాలా కీలకంగా మారింది. మరోవైపు టీడీపీతో పొత్తు సక్సెస్ అవుతూ వస్తోంది. అందుకే ఈ బంధాన్ని లాంగ్ టైం కొనసాగించాలని కూడా కేంద్రం పెద్దలతో పాటుగా Chandrababu కూడా కొంత భావిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. అందుకే ఇప్పుడు జగన్ మనసు మార్చుకున్నట్లు తెలుస్తోంది. జాతీయ అవసరాల దృష్ట్యా Congress పార్టీ వైపు కొంత చూస్తున్నట్టుగా ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. అయితే దేశవ్యాప్తంగా Congress ఓవైపు పుంజుకుంటోంది, మరోవైపు సార్వత్రిక ఎన్నికల్లో కూడా Congress నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి గణనీయమైనటువంటి స్థానాలు కూడా సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో మరోవైపు యూపీ లాంటి రాష్ట్రాల్లో కూడా బీజేపీ బలం క్రమేపీ తగ్గుతున్నటువంటి పరిణామాలు కూడా మనం చూస్తున్నాం. అదే సమయంలో దక్షిణాది రాష్ట్రాల్లో సైతం Congress పార్టీ కొంత మంచి ఫలితాలు సాధించడం, మరోవైపు కర్ణాటక అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత తెలంగాణలో కూడా Congress పార్టీ తన సత్తా చాటి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. అంటే రెండు రాష్ట్రాల ప్రభావం ఖచ్చితంగా ఏపీ పైన ఉంటుంది. అక్కడ Congress పార్టీ ప్రభుత్వాలకు కొంత వ్యతిరేకంగా ఖచ్చితంగా వైసీపీ పావులు కదలడంతో ఆ ప్రభావం ఖచ్చితంగా ఏపీ ఎన్నికలపై కూడా పడింది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వైపు వైసీపీ అడుగులు వేసింది. అందుకే Congress పార్టీ వైసీపీని ద్వేషించింది. సో ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి టీడీపీకి Congress పార్టీ కొంత పరోక్షంగా సహకారం అందించింది. పైగా కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి డీకే శివకుమార్ తెలంగాణలో Cm Revanth Reddy Chandrababu సన్నిహితులు కావడం, కొంత వాళ్ళిద్దరూ కొంత సన్నిహితులు అన్న ముద్ర కూడా పడింది. సో ఇప్పుడు అదే ఇప్పుడు జగన్ ఆందోళన కారణంగా కనిపిస్తోంది. జగన్కు తెలంగాణతో పాటుగా కర్ణాటకలో కూడా విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయి. వైసీపీ నేతలకు సైతం ఈ రెండు రాష్ట్రాల్లో మంచి అనుబంధాలు, కొంత ఆస్తులు, వ్యాపారాలు ఉన్నటువంటి నేపథ్యం. అందుకే ఇప్పుడు జగన్ పునరాలోచనలో పడ్డారు. వైసీపీ నేతల ఆర్థిక మూలాలను దెబ్బతీసే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పరిణామాల క్రమంలోనే ఆయన Congress పార్టీని సర్దుబాటు చేసుకునేది అంశం ముఖ్యమని కూడా ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. పైగా బీజేపీతో టీడీపీ ఉన్నందుకు కేంద్ర పెద్దలు జగన్ను పెద్దగా పరిగణలోకి తీసుకోరు. పైగా టీడీపీతో కొంత పొత్తు కలిసి వస్తుండడంతో జగన్ విషయంలో 1-2 సార్లు ఆలోచించే అవకాశాలు కూడా లేకపోలేదు. అందుకే ఇవాళ జగన్ ఇప్పుడు తప్పనిసరిగా Congress పార్టీని కొంత ఆప్షన్గా ఎంచుకోవాల్సి వంటి అవసరం ఉంటుంది. మరోవైపు జగన్ ఢిల్లీ వేదికగా ఆందోళన చేపట్టడానికి కూడా ప్రధాన కారణం జాతీయ పార్టీలకు చేరువ కావడానికన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో జగన్ వెంట నడిచే పార్టీలు లేవు. గత అనుభవాల దృష్ట్యా వామపక్షాలు జగన్ వెంట నడిచేందుకు కూడా ముందుకు రావు. గత 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా వామపక్షాలను ఒక రాజకీయ పార్టీగా కూడా జగన్ చూసినటువంటి దాఖలాలు లేవు. కనీసం వామపక్ష నేతలకు అపాయింట్మెంట్ కూడా లభించినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండింది. సో వారు చేసే పోరాటాలను సైతం ఉక్కుపాదంతో నిర్వీర్యం చేశారు జగన్మోహన్ రెడ్డి. అందుకే వాళ్ళ వామపక్షాలు కూడా జగన్ అంటే మండిపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు బీజేపీతో కలిసి చేసినటువంటి రాజకీయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాయి వామపక్ష పార్టీలు కూడా. సో ఇప్పుడు బీజేపీతో నేరుగా కలిసినటువంటి Chandrababu కంటే కూడా జగన్ ప్రమాదకారాన్ని కూడా వామపక్షాలు ఇప్పటికే భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ వైసీపీతో కొంత ఏపీలో కలిసి నడిచేందుకు కూడా ముందుకు రావడానికి పరిస్థితులు ఎక్కువ శాతం ఉన్నాయి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ని క్లిష్టమైనటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో Congress పార్టీతో సయోధ్య చేసుకోవటమే జగన్ ముందున్నటువంటి కింగ్ కర్తవ్యంగా కనిపిస్తుంది. అందుకే ఇండియా కూటమికి నేతృత్వంలో వహిస్తున్నటువంటి Congress పార్టీ ఆయా రాష్ట్రాల్లో పార్టీ బలోపేతంపై కూడా దృష్టి పెట్టింది. అందుకే Congress బలంగా లేని చోట్ల కూడా ఇండియా కూటమితో సర్దుబాటు చేసుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తోంది. సో ప్రస్తుతం ఏపీకి సంబంధించినటువంటి ఇండియా కూటమిలో వామపక్ష పార్టీలు ఉన్నాయి. మరోవైపు కొంత వైఎస్ఆర్సీపీ కూడా కూటమిలో లేనటువంటి నేపథ్యం, వచ్చే ఎన్నికల నాటికి ఏదో ఒక కూటమిలో చేరాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వైసీపీకి ఆవశ్యకంగా కనిపిస్తుంది. అందుకే ఇవాళ జగన్ ఢిల్లీ పైన దృష్టి పెట్టారు. జాతీయ రాజకీయాలు తనదైనటువంటి శైలిలో ఇవాళ జగన్ దూసుకుపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పటి నుంచే మిగతా రాజకీయ పక్షాలు కూడా కలుపుకోవాలని చూసే ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే Congress పార్టీకి దగ్గర కావాలని వ్యూహాలు కూడా ఇప్పటి నుంచే రూపొందిస్తున్నారు. అంటే తద్వారా ఖచ్చితంగా ఏపీలో బలమైనటువంటి ఎన్డీఏ కూటమికి గట్టిగా పోటీ ఇవ్వాలని కూడా ఇండియా కూటమిలో కొంత సాధ్యమని కూడా ఒక నిర్ణయానికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇవాళ ఢిల్లీ వేదికగా బీజం వేస్తున్నారు. Congress పార్టీకి దగ్గర కావాలని చూస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన ప్రయత్నం ఎంతవరకు వర్కౌట్ అయితే మాత్రం కొంత చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేక రాజకీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు ఖచ్చితంగా ఏపీ ప్రజల్ని ఖచ్చితంగా కొంత ధీటుగా వెళ్ళాలన్నా, మరోవైపు ఖచ్చితంగా కూడా కొంత ఇప్పటికే ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీలో అఖిలేష్ యాదవ్ కానీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నింటినీ కూడా ఆయన మద్దతు కోరడం, కలిసి వచ్చే పార్టీలతో పోరాటం చేస్తామని ఆయన ఇండైరెక్ట్గానే ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు హింట్ ఇవ్వడం, వాళ్ళందరూ కూడా ఇవాళ కలిసి పోరాటంలో భాగస్వాములు అవ్వటం, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ సంఘీభావంగా మద్దతుకి కొంత ఆందోళనకు మద్దతు ఇవ్వటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా Congress పార్టీకి జగన్మోహన్ రెడ్డి దగ్గర అవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. మరోవైపు ఎటు కానటువంటి పరిస్థితులు ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిగిలినని చెప్పుకోవాలి. అంటే ఎన్డీఏలో కాదు, ఇండియాలో కూడా కాదు. సో కాబట్టి ఇప్పుడు ప్రధానంగా బీజేపీ కూడా రాజ్యసభ వ్యవహారంలో 11 మంది ఎంపీలు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి బీజేపీతో కూడా కొంత బీజేపీకి కూడా రాజ్యసభ సీట్లు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కీలకమైనటువంటి అడుగులు వేస్తున్నాడు. ఒకవేళ ఆయన కనుక ఇండియా కూటమికి దగ్గరే ఖచ్చితంగా ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీగా ఉంటే ఖచ్చితంగా బీజేపీకి కూడా ఒక షాక్ ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే టీడీపీ పార్టీ ప్రత్యర్థి పార్టీగా ఉన్నటువంటి టీడీపీ ఇవాళ ప్రధానంగా మోడీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇవాళ మోడీ కూటమిలో కానీ లేకుంటే మోడీకి రాజ్యసభ కూడా కొంత వైఎస్ఆర్సీపీ రాజ్యసభలు ఆ సభ్యులు మద్దతు ఇచ్చే అవకాశం లేకపోయినందుకు ఖచ్చితంగా ఇవాళ ఇండియా కూటమి ఆప్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అందుకని ఇవాళ ఇండియా కూటమిని దగ్గర చేసుకుంటే ఖచ్చితంగా బీజేపీకి కూడా ఒక రకంగా షాక్ ఇచ్చినట్టుగా అవుతున్నట్టు కూడా వైఎస్ దూరదృష్టితోటి మిషన్ 2029 దృష్టిలో పెట్టుకుని అప్పటికి ఖచ్చితంగా బీజేపీ పూర్తి స్థాయిలో నాలుగోసారి వచ్చే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇండియా కూటమి భారీ స్థాయిలో పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుని 2029 దృష్టిలో పెట్టుకుని నేను ఇప్పటి నుంచి అడుగులు వేస్తున్నారా అని మాత్రం అనిపించక మానదు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో కొంత ఆందోళన చేయటం, Congress పార్టీకి దగ్గర అవ్వాలనే ప్రయత్నాలు చేస్తున్నారని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.